నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల తొంభై ఒక్క రూపాయి వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందల పది రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట తొంభై ఆరు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు పంతొమ్మిది వందల అరవై రూపాయల వద్ద, వంద గ్రాములు పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై రెండు దినార్ల నూట అరవై ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఎనిమిది దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఒక్క దినారు ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.